హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? చాలా రోజులు అయిపోయింది కదా vlog అయితే పెట్టేసి. ఇక్కడ వచ్చేసి ఊరికి వెళ్ళాం కదా, అక్కడైతే ఇది షూట్ చేశాను. నార్మల్గా ఎప్పుడు పిల్లలతోనే బిజీ బిజీగా ఉంటాం కదా, అంటే పిల్లల్ని ఇంకా మా అత్తయ్య దగ్గర అయితే వదిలేశాను. మా అత్త దగ్గర అయితే ఉంటారు మంచిగా. చిన్న పాప కూడా ఏడవకుండా అయితే ఉంది. సో ఇంక ఇక్కడైతే మేము మా పిన్ని వాళ్ళ ఊరికైతే వెళ్తున్నాము. అంటే చాలా రోజుల తర్వాత అంటే కొంచెం లాంగ్ long drive అయితే చేస్తున్నాము, అది కూడా బైక్లో. చాలా ఇయర్స్ అయిపోయింది కదా ఇట్లాగా మన ఇద్దరమే అంటే డ్రైవింగ్ లాంగ్ డ్రైవ్కి వెళ్ళడం అనేసి ఇంక ఇక్కడైతే మాట్లాడుకుంటూ ఉన్నాము. మా హస్బెండ్ అయితే మంచిగా జోక్స్ అంతా వేస్తూ ఉన్నాడు. వాయిస్ అలాగే పెడదాము అనుకుంటే గాలి అయితే భయంకరంగా వస్తుంది. సో ఇంకా అందుకనైతే నేను ఇక్కడ వాయిస్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఎండ ఎలాగుందో చూడండి, కాకపోతే లైట్గా కూడా చినుకులు పడుతూ ఉన్నాయి. సో అంటే ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు వ్లాగు. చాలా పెద్ద ఫ్లాగ్. ఇక్కడ స్టూడెంట్స్ అంతా కూడా ఈ విధంగా అయితే పట్టుకొని ఉన్నారు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇంత పెద్ద ఫ్లాగు. మేము చదువుకునేటప్పుడు అంతా ఇంత పెద్ద ఫ్లాగ్ అయితే మేము ఎప్పుడు ఇట్లాగైతే చేయలేదు. ఇంకా చాలా మంచిగా అనిపించింది. చిన్న పిల్లలు, అన్ని ఏజ్ పిల్లలు అయితే ఈ విధంగా జెండా అయితే మంచిగా అయితే పట్టుకొని ఉన్నారు. సో ఇంకా అక్కడే మాకు ఒక ట్వంటీ మినిట్స్ అట్లాగా ట్రాఫిక్ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా బేకరీకి అయితే వెళ్ళేసి ఇంకా కొన్ని హాట్ స్వీట్స్ అవి అయితే తీసుకొని ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. నేను అక్కడ రికా వాయ్ అదే వీడియో అయితే ఏం రికార్డ్ చేయలేదు. సో ఇంక ఇక్కడ నార్మల్గా నా జర్నీ జర్నీ అయితే జర్నీ vlog మాత్రమే రికార్డ్ చేశాను అనమాట. చాలా ఇయర్స్ తర్వాత ఇంకా మేము ఇద్దరమే ఇట్లా వెళ్తే చాలా మంచిగా అనిపించింది. అంటే పిల్లలు ఉంటే కూడా బాగుంటుంది, కాకపోతే ఇంకా ఎండ కదా, అంత దూరం అయితే చిన్న పాప అస్సలు కూర్చోదనమాట. సో ఇంకా అందుకని ఇంటి దగ్గర అయితే వదిలేసి వచ్చాము. ఇంక ఇక్కడ దారిలో మా పిన్ని కొడుకు హాస్టల్లో ఉన్నాడనమాట. సో ఇంకా వాడిని చూద్దామని అయితే వెళ్ళాము. సో చూడండి ఇక్కడైతే వస్తూ ఉన్నాడు. టెన్త్ క్లాస్ అనమాట అబ్బాయి. క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. ఫిఫ్టీన్త్ అంటే సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత సరే ఇంకా నెక్స్ట్ డే కృష్ణాష్టమి ఉంది కదా, తర్వాత సండే సరే ఇంటికి తీసుకెళ్దాము అనేసి ఇంకా అక్కడైతే వాళ్ళ సార్ని అయితే పర్మిషన్ అడిగాము. ఇంకా వాళ్ళ సార్ అయితే ఓకే అన్నాడు. ఇంకా అబ్బాయిని అయితే తీసుకొని ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా చూడండి ఇక్కడ దారులు అయితే చాలా చాలా బర్రెలు అయితే ఇంకా రోడ్డుకైతే అడ్డంగా ఉన్నాయి. ఇంకా కాబట్టి సో ఇంకా కొంచెం స్లోగా అయితే వెళ్ళాము. మళ్ళీ అవి సడన్గా వచ్చేస్తే ఎక్కడ అంటే పడిపోతాం కదా అనేసి. ఇంకా అప్పటికే కొంచెం రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అబ్బాయిని అయితే తీసుకొని ఇంకా మధ్యలో కొన్ని అంటే కోకోనట్ అవి తాగేసి ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అవి కావాల్సి ఉంటే అవంతా తీసుకున్నాము. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా ఇంకొక అమ్మాయి మా అక్క అంటే మా హస్బెండ్ వాళ్ళ అన్న కూతురు కూడా అక్కడే హాస్టల్లో ఉందన్నమాట. సో ఇందాకైతే వాళ్ళ అక్క కొడుకు, ఇప్పుడు వచ్చేసి వాళ్ళ అన్న కూతురు అనమాట. సో ఇంకా అమ్మాయి దగ్గర కూడా కొన్ని స్నాక్స్ అవంతా తీసుకొని వెళ్ళేసి ఇంకా అమ్మాయికి కూడా ఇచ్చేసి ఇంకా అమ్మాయితో కూడా అయితే మాట్లాడేసి వచ్చాము. ఇట్లాగా హాస్టల్లో ఉన్నప్పుడు ఎవరైనా పేరెంట్స్ ఇంకా అట్లాగా మన రిలేటివ్స్ ఎవరైనా వస్తే చాలా చాలా హ్యాపీగా ఉంటుంది కదా. మాకైతే అంతేను, ఎవరైనా మా ఇంట్లో వాళ్ళు ఇట్లాగా వస్తున్నారు అంటే చాలా చాలా హ్యాపీగా ఉండేది. కాకపోతే అప్పుడు అంతగా ఎవరు వచ్చేవాళ్ళు కాదంటే ఇప్పుడైతే వన్ వీక్ ఒకసారి వెళ్ళిపోతూ ఉంటారు, ఒక టూ వీక్స్ ఒకసారి వాళ్ళే ఇంటికి వస్తూ ఉంటారు. మాకైతే అలా కాదు, వన్ మంత్ టూ మంత్స్ వరకు అసలు ఇంటికే వచ్చేవాళ్ళం కాదు, అంత స్ట్రిక్ట్గా ఉండేవి అప్పుడు హాస్టల్లో. సో ఇంకా అమ్మాయిని కూడా మీట్ అయ్యి ఇంకా దారిలో వచ్చేటప్పుడు అయితే ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ అయితే అమ్ముతూ ఉన్నారు. ఇంకా కిలో ఎంత అంటే వన్ ఫిఫ్టీ అన్నారు. సో ఇంకా మంచిదే కదా వన్ ఫిఫ్టీ అంటే అని చెప్పేసి ఇంకా తీసుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. అంతలోకి ఇక్కడ చూడండి ఇద్దరైతే వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇంకా నేను గోంగూర తిని చాలా రోజులు అయిపోయింది అనేసి గోంగూర అయితే తీసుకొచ్చుకున్నాను. సో ఇంక ఇక్కడైతే రాగానే ఇంకా గోంగూర పచ్చడి అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా నిజంగా గోంగూర పచ్చడి అంటే నాకేదో నేను చేస్తే నాకు అంత మంచిగా అనిపించదు, మా అమ్మ చేస్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చేశాను కానీ అంత ఇష్టంగా అయితే ఏం తినలేదు నేను. ఇంకా ఇది వచ్చేసి సాటర్డే రోజు, సాటర్డే ఇంకా ఇంట్లో అయితే దేవుడికి పొంగల్ అవంతా కూడా పెట్టుకున్నాము. చిన్న పాపకు చూడండి మంచిగా నామాలు అయితే పెట్టాను. మేము అందరం కూడా మంచిగా నామాలు అయితే పెట్టుకున్నాము. ఇంకా ఊర్లో వచ్చేసి కృష్ణాష్టమి అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. చూడండి కృష్ణుడి విగ్రహం పెట్టేసి మంచిగా పూజారి అంతా కథలంతా కూడా చెప్తూ ఉన్నారు. చూడండి ఇక్కడంతా కూడా పెద్దవాళ్ళు కూర్చొని మంచిగా అయితే వింటూ ఉన్నారు. సో ఇంకా మేము కూడా రాముల వారి గుడి ఉంటుంది అనమాట, ఆ పక్కనే ఇట్లాగా కృష్ణుని కూడా పెట్టారు. సో ఇంకా అక్కడ గుడికైతే వెళ్ళేసి రాముల వారికి కొబ్బరికాయ అవంతా కొట్టుకున్నాము. ఇంకా అలాగే కృష్ణుడి దగ్గరికి కూడా వెళ్ళేసి ఇంకా అక్కడ కూడా కొబ్బరికాయ అవంతా కూడా కొట్టుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇలా ఇది వచ్చేసి మా సింపుల్ vlog అండి. ఒక టూ డేస్ vlog అనుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే షూట్ చేయలేదు. ఇది కూడా ఒక మెమరీస్గా ఉంటుంది అనేసి ఈ వీడియో అయితే పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Lots of love. Bye bye.